హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి డైలీ వేర్ సారీస్ అండి, సిల్క్ శారీస్. చాలామంది మెసేజ్ పెడుతున్నారు సిల్క్ శారీస్ పెట్టండి అని. వితౌట్ బ్లౌజ్ శారీస్ ఉన్నాయండి, అయితే అవి క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజు, దీనికి వచ్చిందండి బ్లౌజు. బ్లౌజ్ రాని కూడా అన్నీ చాలా వరకు బ్లౌజ్ రానియే వస్తాయి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి, ఇలా ఆల్ ఓవర్ డిజైన్ పళ్ళు. ఓకే, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. చాలా బాగుందండి క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి, మెత్తగా ఉంటుంది. ఓకేనా? వితౌట్ బ్లౌజే వస్తాయండి అన్నీ, ఎక్కువ వితౌట్ బ్లౌజే వస్తాయి. మీరు చూసి తీసుకోండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి చక్కగా. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. వితౌట్ బ్లౌజు అయితే ఫోర్ శారీస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఓకేనా? ఇంతకంటే మంచి అవకాశం ఎక్కడా లేదండి, అంత బాగుంది. అది వేరు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ, కలర్ అయితే చాలా బాగుందండి. ఇది విత్ బ్లౌజ్ వచ్చిందండి. ఓకేనా? ఏవైనా త్రీ శారీ ఫోర్ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఒకటి రెండు మూడు అయితే మాత్రం షిప్పింగ్ అనేది ఖచ్చితంగా వేయాల్సి వచ్చేది. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుందండి, మిస్ అవ్వద్దు. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. పళ్ళు చేస్తా.
ఇలా చేద్దాం అసలుకి బిల్ వేసే ఉండేదా. మినిమం ఫోర్ శారీస్ తీసుకోవాలండి ఫ్రీ షిప్పింగ్కి, ఓకేనా? ఒకటి రెండు మూడు అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. శారీస్ అయితే చాలా బాగుంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. బాగుందండి, కలర్ చాలా బాగుంది. Only two fifty ma'am, only two fifty అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. మినిమం ఫోర్ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
కటింగ్గా ఉండాలి కదా దానికంట.
చాలా బాగుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఫోర్ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. పళ్ళు అండి, మంచి కాఫీ కలరు, డిజైన్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి.
పైకి జరుపు, చిన్న పైకి జరుపుకో. బాగుందండి శారీ అయితే సూపర్ ఉంది. ఓకే, మినిమం ఫోర్ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. బాగుందండి చీర అయితే చాలా బాగుంది. మినిమం ఫోర్ శారీస్ తీసుకోవాలి మ్యామ్ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలి అంటే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సింగిల్ అయినా ఇస్తాను, కానీ షిప్పింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది మ్యామ్. బాగుందండి డిజైన్ కూడా చాలా బాగుంది. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. Thank you అండి.